కొట్టుకుందాం అంటే సరే కొట్టుకుందాం.
అన్నా, మీ వాడిని చెప్పు అన్నా.
ఇగో వీడి మీద నే- నేను వేసానా లేకపోతే నువ్వు వేసావా?
దాని తర్వాత నువ్వు మా వాని మీద ఎట్లా వేస్తావు నువ్వు?
ఎవరు?
నువ్వు
చేయితో వేసా.
మీరు పిలుచుకోరా, ఎవరు ఎవరైనా పిలుచుకోపోరు, పోరు, ఎవరు తెచ్చుకోపోరు. ఏ, మాకు చూసే అవసరం లేదు ఈడ ఊరికి.
కొట్టుకుంటా పోతే ఇక అందరు వచ్చి కొట్టుకుంటానే పోతారు.
అన్నా ఇది శాంపులే, మరి సినిమా వేరే ఉంటది. నువ్వు కాబట్టి ఊరుకున్నావు. అన్న కాబట్టి ఊరుకుంటాను.
వచ్చేసారు నా ఇప్పుడు మాట్లాడితే మాకు వచ్చేసారు.
మాట్లాడు మాట్లాడు.
బాయ్ బాయ్.
పోరన్ బండి ఎట్లా ఇస్తారన్న? ఒక మాట చెప్పండి.
అందరే ఎట్లా ఇస్తారు? అందరే ఎట్లా ఇస్తారు?
ఇంతవరకు ఎగిరిండు కదా, ఇంతవరకు ఎవడు ఎగిరిండు? మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి.
Welcome back to Pareshan Boys one. అందరూ బబ్బు యాక్సిడెంట్ అయినది పార్ట్ టూ పెట్టండి, పార్ట్ టూ పెట్టండి అని చాలా మంది కామెంట్ పెడుతున్నారు కదా. సో పార్ట్ టూ కూడా పెడుతున్నా. ఇది చ- ఇంకా దానికంటే పెద్ద కొట్లాట అయింది అనమాట. సో వీడియో పెట్టినందుకు కూడా మనకు వచ్చి అడిగారు, ఆ, దాని గురించి కూడా చెప్పినా నేను. సో గైస్ పార్ట్ టూ అయితే ఇప్పుడు పెడుతున్నా, చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది ఆ, అంటే ఎంత పెద్ద కొట్లాట అయింది, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు ఏంది అనేది. సో ఈ వీడియో అయితే చూడండి.
ఇంతకుముందు ఎక్కువ తక్కువ మాట్లాడారు కదా, ఏమైంది?
ఏమైందన్న? ఏమైంది?
నువ్వే కదా ఇంతకుముందు ఎగిరింది.
అవునన్నా, అన్న అందరు ఎగిరి ఇప్పుడు నువ్వు వాడిని కొట్టినావు కాబట్టి మాట్లాడిర్రు. అన్న మాట్లాడి కదా పోలీసు అన్న. వాడిని ఎట్లా కొట్టిర్రు అన్న? వాడిని ఎట్లా కొట్టిర్రు పోరని?
హలో భాయ్, ఇందాక అయిపోయింది కదా, ఇందాక అయిపోయింది, మాట్లాడేసింది కదా.
అన్న. మళ్ళీ ఎందుకు వచ్చిర్రు?
మళ్ళీ ఎందుకు వచ్చిర్రు? మళ్ళీ ఎందుకు వచ్చిర్రు? మీరు ఎట్లా చేస్తారు? అట్లా చేస్తారు భాయ్. మీరు ఎట్లా చేస్తారు?
ఏం చూపిస్తారు? ఆ, కొట్లాడికి వచ్చిరా? కొట్లాడికి వచ్చిరా? మాట్లాడికి వచ్చిరా? పెద్దలు చెప్పుకోవాలన్నా? చెప్పుకోవాలి. ఆ?
ఇక్కడ మాట్లాడు.
మ్యాటర్ తెలుసా నీకు?
ఇక్కడ మాట్లాడు.
మరి పెద్ద మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
ఆ, వచ్చి వచ్చి ఇట్లా అంటున్నావు.
కొట్టడానికి వచ్చిరా, మాట్లాడడానికి వచ్చిరా? చెప్పు. కొట్టుకుందాం అంటే సరే కొట్టుకుందాం.
అన్నా, మీ వాళ్ళు చెప్పు అన్నా.
ఇగో వీడి మీద నే- నేనేసానా లేకపోతే నువ్వేసావా?
దాని తర్వాత నువ్వు మా వాని మీద ఎట్లా వేస్తావు నువ్వు?
ఎవరు?
జరగానా అన్న, పిఎస్ లో కేసు నడుస్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఏంది తమాషా?
అంటే ఏంది? ఇద్దరు
వాళ్ళు కూడా వస్తారు. ఇంకా వస్తారు.
ఇద్దరు
హీరో
పిలవాలా మేము పిలవాలా? మాకు లేరా? మాకు లేకనా?
అన్నా, ఫస్ట్ నీకు తెలుసా మ్యాటర్ తెలుసా ఏమన్నా?
అవునా, ఇద్దరు ఇద్దరు
వాళ్ళిద్దరే ఉండే మరి, వాళ్ళిద్దరు
మరి ఎందుకు ఆపేస్తున్నావు పది మందిని?
కొట్టిర్రు ఫస్ట్, ఫస్ట్ మ్యాటర్ తెలుసుకో అన్నా.
పిల్లల్ని కొడతారా?
ఆ?
కొడతారా?
వాడిని కొట్టిర్రు కానీ మీకు తప్పుందని మా వాళ్ళు కొట్టిర్రు.
అందుకే ఇప్పుడు మళ్ళీ మీ వాళ్ళు తప్పుందని మా వాళ్ళు కొడదాం.
కొట్టడానికి వచ్చావా? కొట్టడానికి వచ్చావా? ఆ, పిలు, ఎవరు పిలుస్తారు? పిలు,
ఆ, పిలు, పిలు.
పెద్ద మనిషి పెద్ద మనిషి ఉన్నావు, ఏం జరిగింది ఏంది తెలుసుకోవాలన్నా రాగానే
మరి మీ వాడు కూడా పెద్ద మనిషి ఉన్నప్పుడు తెలుసుకోవాలి.
వాడిని కొట్టిన
తెలుసుకొని చేయాలి.
అదే ఇప్పుడు మా వాళ్ళు కూడా కొట్టింది కాబట్టి ఎగురుతాను మా వాళ్ళు.
హలో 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 హీరో చెప్పేను.
కొట్లాడికి వచ్చావా?
మా వాడిని కొట్టిన అడిగిన తర్వాత నేను నీ- నీ మీద చేయి పెట్టినా చేసిన.
కొట్లానికి వచ్చావా?
అవును, చెయ్యి పెట్టినావు అదే
అర్థమైందా?
మేము కూడా ఇప్పుడు అడిగినాం కాబట్టి అడిగిండు.
అన్నా అన్నా
ఇప్పుడు నేను అందుకే వేపిస్తాను,
మేము కూడా అడిగినాం కాబట్టి చేస్తాం.
చేస్తాను
బరాబర్ వేపిస్తా.
పది మంది ఉన్నారనే కదా, పది మంది ఉన్నారే కదా, ఆ మీరు ఎక్కువ ఉన్నారనే కదా,
ఎవరున్నారు పది మంది? వీళ్ళు పిల్లలు కదా,
అరే
అదే అదే
అదే అదే ఎక్కువ
పిల్లలు అదే కదా
ఇప్పుడు మా వాళ్ళు వచ్చినప్పుడు నేను
ఉన్నారనే కదా.
బ్రదర్.
కూడా వేపిస్తా, చెయ్యి బరాబర్ వేపిస్తా.
అట్లనే మాట్లాడు.
ఎవరైనా పిలుచుకో అన్నా, ఎవరైనా పిలుచుకో,
ఏపీ బాయ్ ఏపీ.
పిలుచుకోకుండా
నా జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టం.
సరే బరాబర్ అప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం
ఏం మాటలే, ఏం మాటలే, ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఆ, మీదేం కాదు, మీదేం కాదు,
ఆ, సరే.
ఏ ఏమైతుంది భయ్యా?
అర్థమవుతుందా?
హలో భయ్యా, సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు.
ఇగో సైలెంట్
ఎందుకుంటారన్నా మీరు సైలెంట్ ఉన్నారా?
సైలెంట్ దేనికి?
సైలెంట్ ఉన్నావా? సైలెంట్ ఉన్నావా ఎంతసేపు?
ఏం ఎగురుతుర్రు?
లేనప్పుడు ఎవరు సైలెంట్ ఉన్నావా?
ఇప్పుడు మీదేంది మీదేంది?
మాదేంటంటే మా వాళ్ళని పిలిచి నిన్ను ఒక రెండు కొట్టాలి.
కొట్టాలి. Back seat, back సీటా, బక్ సీటా?
కలల కలల
సరే కలలనా లేకపోతే నిజమా తెలుసా? కలనా లేదా తెలుసా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
పిలుస్తా ఆగు, ఆపుకో, వస్తారా? ఆపుకో, వస్తా
బరాబర్.
అర్థమవుతుందా?
ఆపుకో, వస్తారా?
ఏ పాండే ఏ పాండే, ఎవరు వస్తారా?
అంటే ఏం కాదు,
ఎట్లా
పిలిచినాక ఇదే టోన్లో మాట్లాడు.
అరే
మాట్లాడతారా?
అట్లనే మాట్లాడతాం, అట్లనే మాట్లాడతాం.
వచ్చిన తర్వాత
మాట్లాడుకోండి అన్న.
పిలు, ఫస్ట్ పిలు, పిలిచిన మాట్లాడు.
తప్పంతా పెట్టుకొని మళ్ళా తప్పంతా నీది పెట్టుకొని మళ్ళా ఎగురుకుంటూ వస్తావా? మళ్ళా మళ్ళా
కంప్లైంట్ అయినాక మాట్లాడితే
మళ్ళీ ఎందుకు వెళ్ళుకుంటుడు వచ్చి మళ్ళీ పోయినావా మీ దగ్గరికి? మీరే వచ్చారా?
తప్పైతే కొట్టేస్తారా మీరు?
మీరు ఎట్లా కొడతారు? కొడతారా? వాని తప్పైతే మీరు ఎట్లా
వాళ్ళిద్దరు గుర్తుకురాలు కొట్టారు, మీరు ఎందుకు కొట్టారు?
బండి కింద
అవునా, వాళ్ళిద్దరు గుర్తుకురాలు ఏమైనా చేస్తారు, మీరు ఎందుకు మళ్ళీ వచ్చి కొట్టారు?
మా తమ్ముడు
నాకు ఫ్రెండే భయ్, అందుకే కొడుతున్నాం.
ఏం చేస్తావా నువ్వు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఆ, ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
పిలు పిలు
పిల్లోడిని, పిల్లోడు ఒక చిన్న
మీతో
ఇంత గుంపు
ఇంకో
పిలుస్తావు.
అన్న మనదే తప్పైతే కంప్లైంట్ ఇచ్చినాడు గమ్మున. మీరు పిలుచుకోరా, ఎవరు ఎవరైనా పిలుచుకోపోరు, ఎవరు ఎవరు తెచ్చుకోపోరు.
చూపిస్తాం మేము ఇట్లా. చూపిస్తాం భయ్యా.
ఏ, మాకు చూసే అవసరం లేదు ఈడ పోరి కంప్లైంట్.
చెప్తున్నా.
చేస్తాం అన్న చేస్తాం. అరే ఎందుకన్నా మీ
అన్నరాని అన్నరాని మాట్లాడదాం.
అరే చూ- ఆగు. అన్న వచ్చిండు, ఈడికి వచ్చినాం.
ఆ, రాని మాట్లాడదాం.
మళ్ళీ వచ్చిర్రు, మళ్ళీ
రాని భయ్యా, మేము గిట్లా చూస్తాం.
అన్న వచ్చిండు.
మంచిగా మాట్లాడినప్పుడు మాట్లాడాలి.
ఇప్పుడు ఏ అట్లా వచ్చారు?
ఒకటేసారి చెప్తే
దెబ్బలు ఎట్లా మాట్లాడతామన్నా? బ్రానా నేను గుర్తుపడతా కాబట్టి ఆగుతున్నా అన్న. ఇప్పుడు
ఆగుతున్నా ఆల్రెడీ. అరే నేను పోయి మాట్లాడలే పోలీస్ స్టేషన్ లో బండ్లు ఇచ్చినామా, రెండు బండ్లు ఇచ్చినామా, మళ్ళీ వచ్చినా మాట్లాడదా, మళ్ళీ కొట్లాటకు ఎందుకు వచ్చింది?
కొడితే అయిపోతా అన్న.
ఏం కొడితే?
కొట్టిరా మరి.
అరే అవ్వ, ఇప్పుడు కొట్టుకుంటా పోతే ఇక అందరు వచ్చి కొట్టుకుంటానే పోతారు.
అన్నా ఇది శాంపులే, మరి సినిమా వేరే ఉంటది. నువ్వు కాబట్టి
ఇగో ఎవ్వరిని పిలిచినా ఏం కాదు. అందరు గుర్తుపడతారు. ఎవ్వరిని పిలిచినా ఏం కాదు.
సరే నా పిలిచి చూపిస్తాను.
నేను ఏమో పిలు పిలిచి మాట్లాడు. ఇప్పుడు నువ్వు ఇగో నేను ఒక మాట చెప్తా, తప్పు మీ ఉంది, మీరు చిన్నోని కొట్టుడు తప్పు.
పెద్దోళ్ళు చిన్న
ఆ కొట్టిరు అంతే, బరాబర్ అయిపోయింది.
మేము కూడా కొడతాం బరాబర్ అయితే.
కంప్లైంట్ ఎట్లా ఎట్లా కొడతారు? ఆ ఊకుంటే మళ్ళీ మేము కొడతాం, మేము
కొట్టి చూపించు బాయ్.
మరి చేస్తారన్నా ఇద్దరు
అన్నా, నిన్ను చూసుకున్నాం అన్నా, వాళ్ళు మస్తు సార్లు లెక్కలు చేస్తున్నారు. మీ వాళ్ళు.
ఊరుకో, మాట్లాడుతావు ఊరుకో. నువ్వు ఉన్నావా ఇప్పుడు వచ్చి తమాషాలు
నువ్వు లేవు భయ్, నువ్వెందుకు మళ్ళీ
సరే మా అంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు?
అరే ఆగురా.
ఏం చేస్తారు? ఏంద్రా ఏం చేస్తారు? ఏం ముగ్గురు అంటే ఏం చేస్తారు? చెప్పు.
కాదన్నా.
ఆ?
నువ్వు మంచిగా మాట్లాడతావు అని చెప్పేసి నీ మీద రెస్పెక్ట్ తోనే ఉన్నామన్నా.
ఆ, respect నేను ఆల్రెడీ మాట్లాడేది మళ్ళీ ఎందుకు?
ఎవరు కొడుతున్నారు
ఇక తప్పు అవుతుంది. ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో ఆగు, మనిషి అన్నాక తప్పు అవుతుంది. ఇప్పుడు వాడు ఏదో గుద్దుకూరు, అది ఎందుకంటే నాలుగు దారిలు ఉన్నాయి గుద్దుకూరు. మీరు పెద్ద చేసుకోమంటే చెప్పు, పెద్దది అవుతుంది. దానివల్ల ఏం రావు కొట్లాటలు, పోలీస్ స్టేషన్ తప్ప ఏం రాదు. వాళ్ళ టైం వేస్ట్, మన టైం వేస్ట్. మీరు ఇంత పెద్ద చేసుకుందామంటే ఎప్పుడు మీరు పిలువురు, ఎవరు పిలుస్తారు పిలువురి, అన్న కూర్చుంటా మాట్లాడదాం.
సరే కూర్చోరన్నా, మేము పిలుస్తాం ఆగు. పిలుస్తాం కూర్చో.
జరా జర మాటలు తక్కువ
మాట్లాడుకొని అయిపోతుంది. మీరు ఎవరైనా ఎవరు పెద్దోళ్ళు పిలుస్తా అంటారు కదా, ఎవరు పిలుస్తా పిలువురి, అందరు గుర్తుపడతారు, అందరితో మాట్లాడదు. ఇట్లా కొట్లాడుకుంటా పోతే అంతా ఇక రక్త చరిత్రనా ఇది?
సరే అన్న, ఫోన్ చేస్తాం, ఫోన్ చేస్తాం.
ఆ, చేయి. మాట్లాడదాం ఎవరు వచ్చినా.
రావడం రావడం
కొట్టిరా?
మొత్తం అచ్చలే ఉన్నాయి, అచ్చలే ఉన్నాయి వీడ.
ఏ, ఆ, సరే.
మేము కూడా మా అన్న వచ్చినప్పుడు మేము కూడా
ఎవరు వచ్చినా ఏం కాదు శరా, నీకు చెప్తే అర్థం చేసుకోను. ఎందుకు కొట్లాట చేస్తే పెద్దది కాదు, అర్థమైందా? కొట్లాటలు అంటే మాకు కూడా ఉంటారు పెద్ద అన్నగాళ్ళు, అందరు పైల్వాన్ వాళ్ళు ఉంటారు. మేము కూడా పిలుచుకోవాలంటే పిలుచుకోవచ్చు, పెద్దది అవుతుంది. పిలువు, ఎవరు పిలువు, నేను గమనిస్తా, నేను చెప్తా ఏమవుతుందో.
పిలు తొందర
మీరు వచ్చి మీరు మీరు కొట్లాడుకు, చిన్న పోరోలు, ఆ పోరోలు పోరోలు కొట్లాడతారు. చిన్నదానికి ఇంత పెద్దది చేసుకుంటున్నాం. పిలువు, ఎవరు పిలుస్తాం? అరే, మీకు తెలివి లేదా మీరు? ఎందుకు రా ఇది ఉన్నారు? అయిపోయిందా మీరు? మీరు వీడియో చేసుకో- మీరు వీడియో చేసుకుంటే అయిపోతుంది. మీ వీడియో చేసుకోవాలి మళ్ళా.
అన్న, వచ్చి కూర్చున్నారు, వాళ్ళే వచ్చిర్రు, రావడం మీదకి వచ్చారు వాళ్ళే.
ఆల్రెడీ కంప్లైంట్ అయింది అన్న, మనం గమ్మున ఉండాలని వాళ్ళు గమ్ముననే వాళ్ళే వచ్చి వస్తూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు.
పెట్టినాం కదా, స్టార్టింగ్ అయినా వీడియో పెట్టినాం కదా, చూసుకో. మళ్ళా చూడన్నా
చేతులు పట్టేసిరు.
ఆ, ఏం చేస్తాం?
ఆ టీ షర్ట్ వాడు అలా
ఎవరు, ఎవరు లేరు? సరే వాళ్ళకి వీళ్ళు ఒకసారి వీళ్ళు మీరు ఎవరు మాట్లాడకు. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
Blue blue lines కట్టపని గుండె మీద కొట్టారు.
blue lines
ఎందుకురా ఎగురుడు ఎందుకు? సరే, వస్తే కంప్లైంట్ ఇచ్చిర్రా, కంప్లైంట్
గమ్మునే ఉన్నాము.
ఏది కొట్టినావా నువ్వు?
లేదన్న, వాళ్ళే ఫస్ట్ చేసుకున్నారు.
ఎవరు?
మీ వాళ్ళు.
వచ్చి వచ్చినే మీరే చేయలేపిరా?
లేదన్న, మేము వచ్చి సరైనా మాట్లాడుతున్నాం.
మీదకి వచ్చిందన్న.
ఆ, మీదకి వచ్చి డైరెక్ట్ కాలర్ పెట్టేస్తున్నారు.
వీడియోనే చూడన్నా.
ఇగో నేను ఒక మాట చెప్తా, కొట్లాడుకుంటే ఏం రావు. మీరు వచ్చి మీరే చేతులు లేపిరంట. ఇగో సరే, మీకు ఒక్క దెబ్బ అయినా కనిపిస్తుందా? ఏంది ఇది? ఇదేంది ఇప్పుడు దీని మీద ఇంకో ఇగో,
అన్నా, అంతే కాదన్నా, అన్నా.
మాకు లోపల తాకినాయి.
ఇప్పుడు కంప్లైంట్
అన్నా, అదంతా కాదన్నా.
అన్న, ఒక్క నిమిషం, భయ్యా, వీళ్ళు ఈడికి ఎందుకు వచ్చారు?
అంతే.
అవు, ఎందుకు వచ్చిర్రు?
అయిపోయింది కదా.
ఆడ అయింది కదా, మళ్ళీ ఈడికి ఎందుకు
ఎందుకు వచ్చారు? ఒక మాట చెప్పండి. అయిపోయింది కొట్లాట అయిపోయింది, పిఎస్ పోయాను, సెటిల్మెంట్ కూడా అయిపోయింది, అయిపోయింది. మీరు ఇటు దాకా వచ్చారు.
ఇప్పుడు ఏం లేదు, ఈ వీడియో నేను తీసుకొని మళ్ళీ ఆడ కంప్లైంట్ పెట్టినా అనుకో, మీ మీద కేసులు ఫైల్.
కొట్టారా అన్న ఎవరైనా? నువ్వు మీ తమ్ముడిని ఎట్లా రేజ్ అయినావు, మాకు కూడా మా తమ్ముడిని కొడితే అట్లనే రేజ్ అవుతామన్నా.
అవునా?
మీ తమ్ముడిని కొడతానా ఎట్లా వచ్చినావు?
ఆ.
ఆ. అవును, వాడిని ఎట్లా కొడితే మీరు ఎట్లా రేజ్ అయ్యారో, నేను కూడా ఆయన్ని కొడితే అట్లనే రేజ్ అవుతా.
ఇప్పుడు ఇప్పుడు ఇంకోళ్ళు వచ్చి నీకు మళ్ళా కొడితే అదే అవుతుంది, మళ్ళీ అది పెరుగుతూనే ఉంటది.
మళ్ళీ
నువ్వు ఎవరు చెప్తారు వింటారు మీ అన్న ఆయన విలువ ఆయనకే చెప్తాం.
ఆయన విలువ
మాట్లాడేది చెప్పు. ఊరికే లొల్లి ఎందుకన్నా?
ఏ- ఏడుంటారు మీరు?
పంజాబ్
మళ్ళీ ఈడెందుకు వచ్చారు?
మా పెద్దమ్మలు ఉంటే ఇంటికాడికి వచ్చి
ఏడా పెద్దమ్మాలు? ఆ, అదే అయిపోతుందా బ్రో, ఎందుకు అవసరమా?
మీ ఉందే కదా నా తప్పు. మళ్ళా నువ్వు ఆడికి
నువ్వు అప్పుడే ఆవు గుద్దిండు. మా వాళ్ళకి చెప్తే నేను ఏదో ఒకటి బండి ఏమైనా చేపియడం ఏమైనా చేపిస్తుండే, నేను ఇక్కడ దాకా తీసుకొని
మాట వింటే కదా ఎగురుతానే ఉన్నారు.
ఫస్ట్ ఎగిరింది నా దగ్గర వీడియో మొత్తం ఉంది. ఆగు, నీకు వీడియో చూపిస్తా. ఏయ్, పోనీరా పోనీ, నీకు వీడియో మొత్తం చూపిస్తా, అప్పుడు నీకు అర్థమవుతుంది.
అన్నా, నువ్వే చెప్పు, మనోడు కింద పడంగానే మనోడు కొట్టేసిండా లేదా? ఒక మాట నువ్వు చెప్పు. ఆ, ఎందుకు బండి ఖరాబ్ అయిందంటే చేపిస్తాం కదా. చిన్న బండి అన్న అది, పోరోలది.
బండి రోడ్ల మీద నడుపుతలేరు, గల్లీలో నడుపుతారు. రోడ్ల మీద నడిపితే నువ్వు అడగాల. ఇప్పుడు సైకిల్ చిన్న పిల్లలకి సైకిల్ ఇప్పిస్తారు, సైకిల్ ఎందుకు ఇప్పించారు అంటే ఏం చెప్పాలా? ఆ మాట్లాడే పద్ధతి ఉంటుంది అది. మీరు బండి ఎందుకు ఇప్పించారు అంటే మాకు బలిసి ఇప్పించినాము.
వాడే సడన్ గా వచ్చింది అన్న.
అరే అది ఫోర్ వే అన్న, వాడు సడన్ గా వాడు కూడా అదే అంటుడు, మీరు కూడా సడన్ గా వచ్చిరని ఆరన్ కొట్టినావు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, నువ్వు ఎంత సెకండ్స్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో నువ్వు ఆరన్ కొడితే ఆ- ఆ జరిగిపోతారా?
అట్లా పడ్డది కాబట్టి మన
ట్రాక్ మీద ఒకళ్ళు ఉన్నారు, ఎడితే దూరం నుంచి కొట్టుకుంటూ వస్తానే కదా అవుతుంది.
కరెక్ట్ అన్న, ఆడ మన బండికి కొంచెం డ్యామేజ్ అయింది కాబట్టి అది కోపంలో నేను ఒక దెబ్బ వేసిన.
ఓడి తప్పు ఓడి.
అక్కడ చూడు, బండి పడ్డదా?
ఇద్దరిది ఉందా లేదా? ఇద్దరిది ఉందా లేదా?
కూర్చోను అలా అన్న వచ్చినాక మాట్లాడతా ఇప్పుడు.
నీకు ఏం అవసరం రా? నీకు నీకు ఆ ఏం అవసరం నీకు? ఇప్పుడు అయిపోయింది, తప్పు అయిపోయింది, సారీ అని చెప్పి అలా కథ నువ్వు చేసినావు అని ఏం చేసినావు?
సారీ చెప్తా, ఆయన ఆయన కూడా ఏమన్నా సారీ నేను చెప్తా.
వీడియోలో మొత్తం చూసినా నేను. ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకోరు అయిపోతుంది.
తెలరాళ్ళు.
చిన్న దాని గురించి ఇంత పెద్ద చేసుకోరు మీరు.
One hour later.
ఎవరు మాట్లాడితే ఏమన్నా ఓవర్
ఒకటే ఓవర్ యాక్షన్ చేసింది మధ్యాహ్నం.
అందరూ అందరూ ఇప్పుడు పోరని చూసి పటాపటా కొట్టేస్తే ఎందుకు ఊరుకుంటారా?
అయితే ఇద్దరినప్పుడు కొట్టొచ్చా అన్న?
ఆ?
ఇద్దరిని
అరే ఆయన ఒక్కడున్నప్పుడే కొట్టుడు కాదుగా.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎగిరిండ్లు కదా భయ్. అంటే నువ్వు లేనంత సేపు ఎగిరిండ్లు కదా.
మేము ఎగిరినామా?
అడుగు.
మేము ఎగిరినామా?
ఆ, ఇష్టం వచ్చినట్టు వేసినావు, నెట్టి తెంగినావు.
మేము ఎగిరినామా లేకపోతే నువ్వు ఎగిరినావా?
నువ్వు ఎగిరినావు.
ఎవరు అంటే మేము ఫస్ట్ మేము ఎగిరినామా? పిల్లోడిని గుద్ది కింద పడిన తర్వాత మళ్ళీ వాడిని కొట్టి మేము వచ్చిందా మళ్ళీ చల్లబడ్డావు.
చల్లబడడానికి
ఆ, మరి ఒరిజినల్
సరే అన్న, మేము పిలిపియాలా? మేము పిలిపియాలా? సరే, వస్తురా.
పిలిపి, పిలిపి మాట్లాడు.
రెండు నిమిషాలు.
ఎవరికి పిలిచినా టెన్షన్ లేదు.
సరే, రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు
ఓ, వస్తురా? ఆ, వచ్చేసిరా నా ఇప్పుడు మాట్లాడదాం మాకు వచ్చేసిరా.
మాట్లాడు.
బాయ్.
మాట్లాడు.
బాయ్.
రమ్మను.
పిలువు, మాట్లాడదాం.
వస్తున్నా.
ఎవరు కోనే ఫయాజ్ భయ్యా?
ఫయాజ్ భాయ్.
ఫయాజ్ భయ్యా?
ఫయాజ్ భాయ్.
ఎవరు ఎవరు? ఆ, ఫయాజ్ భాయ్.
ఏన్నా ఏన్నా
गाड़ी लूंगा नहीं लूंगा, पहचान दे फयाज को।
हाँ भैया, मेरा भाई है विनय।
तो क्या हुआ, बब्बू की गाड़ी को सुबह के टाइम लेके आके मार दिया, मार दिया बाद में से फड़ा फड़ा बोल के दो तीन मार दिया, मार दिया बाद में से हो जाता ना वहाँ को बा, बात करे, बात करके बात करे तो हो जाता। अभी ने क्या करा, लेके आके सीधा इसको मार दे के इंకేం చేసిండ్రు హర్ష ఏడు
కింద పడ్డాకనే కొడుతున్నా. నార్మల్ గా బండి తాకింది అన్న, యాక్సిడెంటల్లీ అయింది. తాకంగానే దిగ పడంగానే దన దన కొట్టేస్తుంది పిల్లలు.
వానికి పోరానికి బండికి ఇచ్చింది కాకుండా ఇంకేం చేసిందంటే సీరియస్ వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
ఇగో, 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 ఒక మాట చెప్పు.
ఈయన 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 దాని తర్వాత మస్తుగానే మిగిలిండు మా ఇద్దరు.
మస్తుగానే మిగిలిండు.
అవును మరి కొట్టు,
ఆ, ఒక్క నిమిషం అన్న.
పిల్లానికి బండి తప్ప కాదా?
इन्हें भी इसको मारा।
అవునా? అది మరి మేము కింద పడ్డం మొత్తం బండి ఖరాబ్ అయింది కాబట్టి ఒక దెబ్బ వేసిన.
పిల్లోడు ఫస్ట్ కింద పడితే పిల్లోడు లేచే వరకు కూడా చూడలే, లేపి కొట్టేస్తాడు.
దాని తర్వాత
అరే, ఒక దెబ్బ వేస్తే వాడు ఏడవడు. ఒక దెబ్బ వేస్తే వాడు ఏడవడు బాస్.
అదే అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఆయన వచ్చిండు కాబట్టి ఆయనతో మాట్లాడిపిద్దామని అన్నని పిలిపించినాం.
అర్థమైందా? ఒక దెబ్బ వేస్తే వాడు ఏడవడు.
సరే సరే భయ్, ఇప్పుడు क्या बोलते इमरान भाई तुम?
कुछ भी नहीं, देखो मैं क्या बोल रहा हूँ बोले तो अब मेरे को सर्जरी हुआ जी, मैं घर में बैठ के था। अब इन लगा इन लगा मार लिया, बच्चे को मारे, गाड़ी डैमेज हुआ। నువ్వు చేపించుకో, డ్యామేజ్ అయింది నువ్వు చేపించుకో, నేనేం చెప్పి ఆపలా. నువ్వు కొట్టినావు ఆడికాడికి అయిపోయింది. ఇప్పుడు నేను బండికి నేనే చేపించి
దాని తర్వాత ఆయన కూడా చేసిండు కదా అన్న మా మీద. దాని తర్వాత ఆయన కూడా చేసిండు.
ఏం చేసి అవురా భయ్, నువ్వు మంచిగా మాట్లాడాలా?
చేసిండంటే మరి చేసిండంటే
వింటున్నావా? మంచిగా మాట్లాడాలా?
చేసిండు, చేసిండు, చేసిండు.
మంచిగా మాట్లాడకుండా ఉల్టా మాట్లాడితే ఇట్లానే ఉంటది మళ్ళా.
పోరన్ బండి ఎట్లా ఇస్తారన్న? ఒక మాట
అందరే ఎట్లా ఇస్తారు? అందరే ఎట్లా ఇస్తారు?
ఇంచేపటి వరకు ఎగిరిండు కదా, ఇంచేపటి వరకు ఎవడు ఎగిరిండు? మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి.
अब क्या बोले आपको तो इमरान में पहचानता हूँ, आप क्या बोलना चाह रहे हो बोलो।
मैं मैं कुछ भी
वो भी यहाँ पर कॉम्प्रोमाइज करते तो करो।
ఇప్పుడు చెప్పు నువ్వే బండి చేపిమంటున్నావు చెప్పు, మాట్లాడు.
కొట్లాడితే మంచిగా ఉండదు, కొట్లాడకుండా ఏమైనా మూమెంట్ ఇస్తే బాగుంటది.
నువ్వు చెప్పు నీ మీద
ఇప్పుడు అయిపోయింది అయిపోయింది.
వాళ్ళే తప్పు పెట్టుకున్నారు.
ఇమ్రాన్ కూడా మనం గుర్తుపడతాము, మనం మనం కొట్లాడితే బాగుండదు.
ఎవరు బయట వాళ్ళు కాదు, నువ్వు ఎవరు తెచ్చినా గుర్తుపడతారు, అర్థమైందా? నువ్వు ఇంకా పెద్ద నువ్వు చేసుకుంటున్నావు.
డబ్బు नहीं
బండి చెప్పిమన్నా మరి.
क्या बोलते इमरान भाई तुम?
गाड़ी बनाने का नहीं, सॉरी చెప్పు, బండి చేపించి.
अरे कैसा बोलता है जी, उन्होंने मारा ना उसको।
उन्हें नहीं मारा जी, केपीआर ना अब मैं भी अब तुम्हारे होगा।
केपीआर ना मारा नहीं मारा
एक बात बोलता हूँ, ఇప్పుడు अब वो कोई भी छोटे बच्चे को मारे तो तुम्हें गुस्सा नहीं आता?
आओ जी, उसकी गलती है, छोटा बच्चा बोल के गाड़ी में मारे एक बार।
గుద్దినా?
అరే ఆయన టర్నింగ్ లో
సరే పోనీ, ఏం కావాలా నీకు? బండి చేపించి అలాగా సరే చేపించేద్దాం పోనీ.
చేపించి చేయి, ఏమున్నా మనం మనం మాట్లాడి కొట్లాడితే బాగుండదు. ఏమున్నా సరే మనం రేపు పొద్దున ముఖాలు చూసుకుంటాం. क्या बोलते इमरान भाई?
ठीक है।
पीएस में गाड़ी है क्या तुम्हारी?
हाँ ना, पीएस లో.
इधर भाई गाड़ी कैसा भी निकालना खा दो, हमारा बच्चा भी आता।
అన్నాడు ఎవరికైనా పంపి నేను తీపిచ్చి ఇస్తాను. నువ్వు అట్లా ఎప్పుడైనా బోలో తిట్టద్దు అట్లా, చిన్న పోరని తిడితే నీకేం
పిల్లలు కూడా సమయానికి అట్లేం లేదు.
तुम्हारा भाई अहमदाबाद से नको मारो छोटे बच्चों को, जरा देख समझ के जब कर लो जो भी है क्या है।
నువ్వే చూసినాడు బాబు బండి.
లేదన్న, ఆయన కూర్చుండు, ఆయన
ఏ ఫోర్ వే అది, ఫోర్ వే ఓవర్కి ఓవర్ ఏ సైడ్ నుంచి వస్తుంది కనిపించదు. ఈ టర్నింగ్ వస్తే ఆ టైంకి ఆ వీడియో ఆ ఫోన్ ఏడుందిరా, ఫోన్ ఆ ఫోన్ ఏడుంది గంగు, నీ ఫోన్ ఏడుంది?
किस गलती है भैया? इल्लॉन से एक्टिव है, ब्रेका नहीं है, हॉर्ना नहीं है बोल के बाद में बात कर रहे हैं। इल्लॉन की गलती है असल।
మళ్ళీ
తప్పు ఉంది, ఈడ
अपना वाला अच्छा ही चाह रहा था अल्लू।
ఇంకో తప్పు ఉంది, ఇగో నేను చూపిస్తాను. ఇగో. ఓడదానా తప్పు ఇప్పుడు ఇప్పుడు చెప్పండి. Four side way, four way అది.
బాబా తుమ్
ఓడదానా ఇప్పుడు చెప్పు, నువ్వు వీడియో ఉంది కదా ఇప్పుడు చెప్పు.
ఇద్దరిది తప్ప అన్న.
ఇద్దరిది తప్పు అంటే ఇప్పుడు
లేకున్నా ఇప్పుడు అయిపోయింది మాట్లాడినాం.
నువ్వు పోరోని కొట్టద్దా?
ఇది పెద్ద చేసుకుంటే పెద్ద పోతుంటది.
నువ్వు తినిపిస్తున్నావు ఆపిస్తున్నావు పోరోని కొట్టని.
अरे इमरान भाई अब हो गया, हम भी आके बात करने से आए। यहाँ भी बात क्लोज कर दो, जो भी तुम्हारी गाड़ी निकाल लो, उन्होंने निकालना आए थे, जो भी आपको कॉम्प्रोमाइज कर दो।
अब आप ना तुम्हारे
जान दो भैया, भैया है बोल दिए खत्म, मैटर क्लोज कर दो। भैया आके बोल रहे ना खत्म बात अब।
क्या बोलते विनय, क्या बोलते इमरान भाई? जाना फिर भाई।
చెప్పు ఏదో ఒకటి చెప్పు, చెప్పు, తెప్పించేస్తారు.
రేపు తెచ్చిస్తావు బండి.
లేకపోతే పైసలు ఇస్తా
బండి బండి కూడా
బండి తీపిస్తాడు, వస్తాడు ఇమ్రాన్ కూడా పంపిస్తాడు వాళ్ళు ఎమ్మడే పోకు. పోయి తీసుకుంటే బండి. సరేనా?
సరే.
దీని గురించి మాట్లాడుతుంటే పెద్దగా పోతుంటది. ఏమున్నా సరే ఇక్కడికి క్లోజ్ చేసుకోరు. ఆయన కూడా మాట్లాడి మనం కూడా మాట్లాడినాం. పెద్దగా చేసుకుంటే పెద్దగా పోతుంటది. ఏమున్నా చేతులు కలుపుకొని ఇక్కడనే ఏమన్నా మనుషులు ఉన్నా కూడా ఇన్ని క్లోజ్ చేసుకోకపోతే సరేనా వినయ్?
అచ్చా, ఈడరా. చేతులు కలుపు.
సారీ అన్న.
బ్రో మళ్ళీ అట్లా రేజ్ అయితే బాగుండదు.
అరే వేస్గా అన్న, చిన్న పిల్లని కొట్టినానే కోపం వచ్చింది.
చిన్న పిల్లలు వచ్చి మాట్లాడదు, తప్పు ఉంది ఏంది మాట్లాడి నువ్వు ముమ్మడిస్తే బాగుండదు. చక్కగా వచ్చి నువ్వు చేయదు తప్పు కదా అది.
ఇంకో అన్న బండి రేపు చేసి ఇచ్చేస్తాం.
మొత్తం ఏమున్నా బండి చేపించిస్తాడు, వీళ్ళు చేపించకుండా ఇమ్రాన్ చేపిస్తాడు. చేపించుకున్న తర్వాత ఇప్పుడైతే మనసు అయితే ఏం లేదా నీకు?
ఏం లేదన్నా, ఏం లేదు, అలాంటి ఏం లేదు.
ఏమైనా ఉంటే ఇక్కడ చేపించాయి.
లే లే లే, ఏం లేదు.
సరేనా? బండి తెప్పించేస్తాడు చూడు.
సరే.
సరేనా ఇమ్రాన్?